నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, జగన్ హయాంలో మద్యం విధానంలో లోపాలు, మద్య నిషేధం హామీని గాలికొదిలేసిన జగన్, జగన్ హయాంలో ఏర్లే పార్లైన నాణ్యత లేని మద్యం, వాసుదేవరెడ్డి నాయకత్వంలో జగన్ దోపిడీ, జగన్ జమానాలో తాడేపల్లికి కప్పం కట్టాల్సిందే, 18,860 కోట్ల ఆదాయానికి గండి, డిజిటల్ పేమెంట్స్ కు నో, నగదు అమ్మకాలే. జగన్ చెప్పేదొకటి చేసేది మరొకటి. 2019 వైసీపీ మేనిఫెస్టోలో శ్రీరంగ నీతులు చెప్పిన జగన్ రెడ్డి గద్దెనెక్కగానే మద్య నిషేధం మాటను పూర్తిగా మర్చిపోయాడు. మద్యం విధానాన్ని మంటగలిపి నాసిరకం మద్యాన్ని రాష్ట్రంలో పారించి కాసులు దండుకున్నాడు. ప్రభుత్వమే నేరుగా మద్యాన్ని విక్రయించి ప్రైవేటుగా సొమ్ము చేసుకునే కొత్త విధానాన్ని అమల్లోకి తేవడం జగన్ రెడ్డి దోపిడీ రాజకీయ విధానానికి పరాకాష్ట. ఈ విధానంతోనే రాష్ట్రంలో మద్యం తయారీ కంపెనీలను గుప్పెట్లోకి తెచ్చుకుని నాసిరకం మద్యాన్ని అధిక ధరలకు అమ్మి వేల కోట్ల రూపాయల సంపదను తాడేపల్లి ప్యాలెస్ కి తరలించేశారు. దేశంలో ఎక్కడా దొరకని విషపూరిత కల్తీ బ్రాండ్ల మద్యం రాష్ట్రంలోకి దించి అధిక రేట్లతో మద్యం ప్రియులను రక్తం పిండేశారు. 2019లో అధికారంలోకి వచ్చిన జగన్ రెడ్డి ఐఆర్టీఎస్ అధికారి వాసుదేవరెడ్డిని తీసుకొచ్చి ఏపీఎస్బిఎల్ ఎండీగా నియమించి లిక్కర్ సరఫరా మొత్తాన్ని వైసీపీ నేతల చేతుల్లోకి లాగేసుకున్నారు. మద్యంలో ఎంఎన్సీ కంపెనీలను తరిమేసి ఆన్లైన్లో కంపెనీలకు ఆర్డర్లు ఇచ్చే విధానాన్ని మాన్యువల్ చేసి సొంత వాళ్లకు 90% ఆర్డర్లు ఇచ్చి కమిషన్ల రూపంలో 8,000 కోట్లు తాడేపల్లి ప్యాలెస్ కి తరలించారు. వైసీపీ హయాంలో 28 లిక్కర్ బ్రాండ్లు, 10 బీరు బ్రాండ్లు, కొత్తగా వచ్చిన SNJ, Adan, Leela, NV, B9, Sona, Munak కంపెనీలకు 15,843 కోట్లు విలువైన ఆర్డర్లు ఇచ్చారు. రాష్ట్రంలో మొత్తం మీద ఏపీఎస్బిఎల్లో 100 వరకు రిజిస్టర్ కాగా 90 మద్యం ఆర్డర్లు జగన్ రెడ్డి అనుయాయులకి అప్పగించారు. నంద్యాలలో ఎస్పీవై అగ్రో ఇండస్ట్రీస్ కు ఆర్డర్లు ఇవ్వకుండా వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి బినామీ కంపెనీకి ఎక్కువ ఆర్డర్లు ఇచ్చి వేల కోట్ల కమిషన్ రూపంలో దోచుకున్నారు. వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి అల్లుడికి డిస్టిలరీస్ లేకుండా భారీగా మద్యం ఆర్డర్లు ఇచ్చి కుంభకోణానికి తెరలేపారు. 5 ఏళ్లలో కొన్ని డిస్టిలరీలను జగన్, ఆయన అనుయాయులు అనధికారికంగా చేజిక్కించుకుని అక్కడ పెద్ద ఎత్తున జే బ్రాండ్లు ఉత్పత్తి చేశారన్న ఫిర్యాదులు ఉన్నాయి. మద్యం పైన వచ్చే 18,860 కోట్ల రూపాయల ఆదాయాన్ని ప్రభుత్వానికి రాకుండా బెవరేజ్ కార్పొరేషన్స్ కి మళ్లించారు. నాసిరకం మద్యాన్ని అధిక ధరలకు విక్రయించి మద్యం దుకాణాల నుంచి వచ్చిన సొమ్ముకు లెక్క చూపకుండా, మరోవైపు డిజిటల్ పేమెంట్స్ కు అనుమతించకుండా వైసీపీ ముఖ్య నేతల నుంచి క్షేత్రస్థాయి నాయకుల వరకు మద్యాన్ని ఆదాయ వనరులుగా మార్చుకుని అందినంత దోచుకున్నారు.
నాసిరకం మద్యంతో కాలేయ వ్యాధులు, 40 లక్షల మందికి అనారోగ్య సమస్యలు, కాలేయం దెబ్బతిని చనిపోయిన యువకులు, రోడ్డున పడ్డ లక్షలాది మంది కుటుంబాలు, రాష్ట్రంలో 100% ఆత్మహత్యలు, 52% లివర్ సమస్యలు, 54% కిడ్నీ సమస్యలు. వైసీపీ విషపూరిత మద్యం, డ్రగ్స్ వల్ల రాష్ట్రంలో 100% ఆత్మహత్యలు, 52% లివర్ సమస్యలు, 54% కిడ్నీ సమస్యలు పెరిగాయి. గుంటూరు జీజీహెచ్లో డీ అడిక్షన్ సెంటర్లో 1300% కేసులు అధికంగా నమోదయ్యాయి. జే బ్రాండ్కి చెందిన Celebrities, Green Choice, Royal Simha, Champion, Old Timer అనే 5 బ్రాండ్లను చెన్నైకి చెందిన ఎస్జీఎస్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో డీప్ కెమికల్ అనాలిసిస్ చేయించగా వాటిలో వాల్కోలినిన్ అనే అత్యంత ప్రమాదకరమైన కెమికల్తో పాటు బెంజోక్వినోన్, స్కోపారన్, పైరోగలల్ లాంటి ఇతర ప్రమాదకరమైన కెమికల్స్ ను గుర్తించినట్లుగా తేలింది. జే బ్రాండ్లు తాగిన వారిలో గుండెపోటు, లో బీపీ, వాంతులు, కడుపు నొప్పి, మానసిక సమస్యలు తలెత్తాయి. విశాఖ కేజీహెచ్లో ఉదరకోశ వ్యాధుల విభాగంలో నెలకు 30 నుంచి 40 మంది మద్యం తాగడంతో కాలేయం దెబ్బతిని చనిపోయిన కేసులు నమోదయ్యాయి. వారిలో 30 నుంచి 40 ఏళ్ల మధ్య వయస్కులు ఎక్కువగా లివర్ సిరోసిస్ తో చనిపోవటం వైద్యులను ఆందోళనకు గురిచేసింది. ప్రభుత్వమే మద్యం దుకాణాల్లో రోజుకు కొత్త బ్రాండ్ తెచ్చిపెట్టడంతో వాటిని తాగి ఆరోగ్యం పాడు చేసుకున్న వారు ఎంతో మంది. మద్యం ధరలు అధికంగా ఉండడంతో నాటు సారా, గంజాయికి అలవాటు పడి ప్రాణాల మీదకు తెచ్చుకున్న వారు ఇంకొందరు. మద్యం నాణ్యత ఎంత నాసిరకంగా ఉందో అర్థం చేసుకోవడానికి వివిధ ఆసుపత్రులకు వచ్చిన మద్యం బాబులే నిదర్శనం అంటున్నారు. గాడి తప్పిన వ్యవస్థను చక్కదిద్దిన chandrababu, నూతన మద్యం విధానంతో మందుబాబులకు పండుగ, మద్యం షాపుల్లో డిజిటల్ పేమెంట్స్, ఖజానాకు 18,000 కోట్ల ఆదాయం, నూతన విధానంతో నాణ్యమైన మద్యం, తక్కువ ధరకే పాపులర్ బ్రాండ్లు, ప్రభుత్వం మారడంతో కమిషన్లు మాయం, భారీగా ధరలు తగ్గించిన మద్యం కంపెనీలు. 5 ఏళ్ల పాటు జగన్ జమానాలో గాడి తప్పిన ఈ మద్యం విధానాన్ని చక్కదిద్దే బాధ్యతను కూటమి సర్కార్ తీసుకుంది. నాసిరకం జే బ్రాండ్లపైన వేటు వేసింది. నూతన పాలసీని తీసుకొచ్చి నాణ్యమైన మద్యం తక్కువ ధరకు అందిస్తుంది.
మధ్య అయితే బాగానే ఉంది సార్.
నాణ్యమైన మద్యం దొరుకుతుంది.
నాన్న.
కూటమి ప్రభుత్వం ఏర్పడగానే భారీ కుంభకోణానికి వెలికితీసే బాధ్యతను సిఐడికి అప్పగించింది. అందులో భాగంగానే చిత్తూరు, కడప, నెల్లూరు, నంద్యాల, కృష్ణా, ఉభయ గోదావరి, విశాఖపట్నం జిల్లాల్లో ఉన్న 20 డిస్టిలరీస్ పైన ఏకకాలంలో సోదాలు జరిపి సిఐడి కూపీలాగడం ప్రారంభించింది. ఇప్పుడు కూటమి సర్కార్ ఆదాయం కంటే ప్రజల ప్రాణాలే ముఖ్యమంటూ కొత్త లిక్కర్ పాలసీ తీసుకొచ్చింది. నూతన విధానంతో నాణ్యమైన మద్యం తక్కువ ధరకే అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. మద్యం షాపుల్లో డిజిటల్ పేమెంట్స్ తెచ్చింది. మద్యం నూతన విధానం వల్ల 3,396 షాపుల లైసెన్స్ కొరకు 90,000 దరఖాస్తుల రూపంలో రాష్ట్ర ఖజానాకు అక్షరాలా 18,000 కోట్ల ఆదాయం వచ్చింది.
McDowell's, Imperial Blue, Johnnie Walker, VAT 69, Antiquity, Royal Challenge, vodka, Black Dog బ్రాండ్లు రాష్ట్రానికి వచ్చాయి. కొత్త మద్యం విధానం అమల్లోకి రావడంతో మద్యం ప్రియులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
చాలా బాగుంది, నెంబర్ 1. రేట్లు తగ్గినాయి, మంచి బ్రాండ్లు వచ్చినాయి. ముందు బాబు గారు నెంబర్ 1గా.
తక్కువ ధరకు మద్యం అందుబాటులోకి రావడంతో తమ సంపాదనలో మిగులు కనిపిస్తుందని మందుబాబులు అంటున్నారు.
ఎంసీసీకి 300 తీసుకునే వాళ్ళు ఇంతవరకు వయసులో కానీ బార్లో కానీ, ఇప్పుడు 2 170.
3 పాపులర్ బ్రాండ్స్ అయితే తమ రేట్లు కూడా తగ్గించాయి. ఈ కంపెనీల ప్రతిపాదనలకు ఎక్సైజ్ శాఖ ఆమోదం తెలిపింది. క్వార్టర్ పైన 30 రూపాయలు, ఫుల్ బాటిల్ పైన 200 వరకు తగ్గనుంది. ప్రభుత్వం మారడంతో కమిషన్ హడావుడి లేదు. గత ప్రభుత్వంలో ప్రతి బాటిల్ అమ్మకానికి తాడేపల్లికి కప్పం కట్టాల్సి వచ్చేది. తగ్గిన మద్యం ధరలు వెంటనే అమల్లోకి వచ్చాయి. ఇప్పుడు క్వార్టర్ 99 రూపాయలకే అందుతుంది. ఒక్క క్వార్టర్ పైన 30 రూపాయల ధర తగ్గించాయి.
క్వార్టర్కి వచ్చి 30 రూపాయలు తగ్గించారు.
దీన్ని బట్టి గత ప్రభుత్వంలో ఏ స్థాయిలో కమిషన్లు దండుకున్నారో, వినియోగదారులపైన ఎంత భారం వేశారో అర్థం చేసుకోవచ్చు. ధరలు తగ్గించడం పట్ల మద్యం ప్రియులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. Antiquity blue whisky full bottle rate వచ్చి 1600 నుంచి ఇప్పుడు 1400కు తగ్గించుకుంది. మద్యం ధరలపైన ఇటీవల ప్రభుత్వం ఒక కమిటీని నియమించింది. ఈలోపే కొన్ని బ్రాండ్లు రేట్లు తగ్గించుకునేందుకు ముందుకొస్తున్నాయి. మద్యం కంపెనీలు ఇప్పుడే ధరలు తగ్గించడానికి అనేక కారణాలున్నాయి. మద్యం ధరల సవరణ కమిటీ ప్రభుత్వం ఇటీవల నియమించింది. త్వరలో ఆ కమిటీ అన్ని కంపెనీలతో ధరల సవరణ పైన చర్చలు జరిపి ఒక నిర్ణయం తీసుకోనుంది. ఒక బాటిల్ తయారీకి ఎంత ఖర్చు అవుతుంది, అవే బాటిళ్లు పక్క రాష్ట్రాల్లో ఎంతకు అమ్ముతున్నారు, ఇతరత్ర ఖర్చులు వివరాలు పరిగణలోకి తీసుకుని ఏ రాష్ట్రంలో ఏ ధరకు ఇస్తారనే దానిపైన కమిటీ చర్చిస్తుంది. ఈ క్రమంలో ఏపీ తెలంగాణ మధ్య ఉన్న ధరలలో భారీ వ్యత్యాసాలుంటే ఎక్కువ ఎందుకు ఉందనే కోణంలో కంపెనీలను కమిటీ ప్రశ్నిస్తుంది. దీన్ని దృష్టిలో ఉంచుకుని కంపెనీలు ముందుగానే రేట్లు తగ్గించారని అంటున్నారు. గంజాయి, డ్రగ్స్ నియంత్రణ కోసం అమరావతిలో నార్కోటిక్స్ పోలీస్ స్టేషన్ ఏర్పాటుతో పాటు 26 జిల్లాల్లో నార్కోటిక్ కంట్రోల్ సెంటర్ ఏర్పాటుకు కూటమి ప్రభుత్వం అడుగులేస్తుంది. జగన్ ప్రభుత్వ హయాంలో జరిగిన వేల కోట్ల మద్యం కుంభకోణం దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. జగన్ రెడ్డి గత 5 ఏళ్లు చేసిన పాపాల పుట్ట ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ ని కామెంట్ సెక్షన్ లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్ తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. Please support Meta News, please subscribe Meta News.